Ayodhya లో అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న రామ మందిరం ఈ నెల 22న ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమానికి ఏర్పాట్లు శరవేగంగా సాగుతున్నాయి. అయితే Ayodhya రామ మందిరానికి మొదటి బంగారు తలుపును ఏర్పాటు చేశారు. గర్భగుడి మొదటి అంతస్తు బంగారు తలుపును ఏర్పాటు చేయడం జరిగింది. గర్భగుడి పై అంతస్తులో 12 అడుగుల ఎత్తు, 8 అడుగుల వెడల్పు ఉన్న బంగారు తలుపును అమర్చడం జరిగింది. మరో 3 రోజుల్లో మరో 13 బంగారు తలుపులు ఆలయంలో ఏర్పాటు చేయనున్నట్లు Uttar Pradesh ముఖ్యమంత్రి Yogi Adityanath తెలిపారు. Ayodhya శ్రీరాముని ఆలయంలో మొత్తం 46 తలుపులను ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. ఇందులో 42 తలుపులకు బంగారు పూత పూయనున్నట్లు Uttar Pradesh సీఎంఓ కార్యాలయం వెల్లడించింది. జనవరి 22న Ayodhya రామమందిర ప్రారంభోత్సవం కారణంగా ఈ రోజు Uttar Pradesh రాష్ట్రంలోని అన్ని పాఠశాలలు, కళాశాలలకు సెలవు ప్రకటించినట్లు సీఎం Yogi Adityanath ప్రకటించారు. ఆలయం ప్రారంభోత్సవం సందర్భంగా ఆ రోజంతా Uttar Pradesh లో మద్యం అమ్మకాలను నిషేధించడం జరిగిందని ముఖ్యమంత్రి తెలిపారు. కాగా Ayodhya రామ మందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ రాజకీయ నాయకులు, బాలీవుడ్ ప్రముఖులు, క్రికెటర్లు, పారిశ్రామికవేత్తలతో పాటు 7,000 మందికి పైగా వ్యక్తులకు రామమందిర ఆహ్వాన పత్రికలు అందాయి.